ఏ స్త్రీ అయితే ఈ కార్తీక మాసంలో తులసి చెట్టు అనగా బృందావనాన్ని ఆవు పేడతో అలికి శంఖుచక్ర గుర్తులు, స్వస్తి గుర్తులు బియ్యపిండితో వేసి ఆ తులసి చెట్టు ముందర అష్టదళ పద్మము వేసి ఆ అష్టదళ పద్మములో దీపమును ఉంచి మూడు ఒత్తులతో దీపారాధన చేసి గంధ పుష్పము అక్షతలతో ఏ స్త్రీ అయితే అర్చన చేస్తుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళిగా నిలుస్తుంది. అలాగే పూర్వ సువాసులు ఎవరైతే ఈ విధానాన్ని ఆచరిస్తారో వచ్చే జన్మలో సంపూర్ణ సౌభాగ్యవతి అయినటువంటి జీవితాన్ని పొందుతారు. ఏ స్త్రీ అయితే, ఏ యువతి అయితే ఈ విధమైనటువంటి పూజ చేస్తుందో విష్ణు సమానుడైనటువంటి ప్రేమగా చూసుకునే నారాయణ స్వరూపుడైనటువంటి భర్త లభిస్తాడు అని శాస్త్రం చెప్పబడి ఉంటుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా నవంబర్ ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి, నవంబర్ ఆరవ తారీఖు రోజున పద్మక యోగం ఉన్నటువంటి రోజున మహిమాన్విత కాశీక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి, అలాగే శని ప్రభావంతో కూడుకున్నటువంటి వలన కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అక్టోబర్ నవంబర్ నెలలో రవి, శుక్ర, బుధ, గురుగ్రహాలు మారిన కారణం చేత పన్నెండు రాశుల వారికి కూడాను ఇబ్బందులు, సమస్యలు తప్పు.